హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను చిలకలూరిపేటలో ఉన్నాను. చిలకలూరిపేటలో మోస్ట్ ఫేమస్ అయినటువంటి Sri Padmanabhaiah Hotel లో ఉన్నాను. ఈ పేరు చెప్పగానే చాలామందికి నోరూరించే సాంబార్ ఇడ్లీ, నోరూరించే సాంబార్ వడ గుర్తొచ్చేస్తాయంటే మాటలు కాదు. ఎందుకంటే అంత బాగా ఫేమస్ ఇక్కడ సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ. అవే కాదు, చాలా రకాల tiffins అయితే మాత్రం ఇక్కడ మనల్ని కట్టి పడేస్తాయంటే ఏమాత్రం అతిశయోక్తి కాదనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, చిలకలూరిపేటలో ఉన్నటువంటి Sri Padmanabhaiah Hotel లో ఆ నోరూరించే టిఫిన్ మనం కూడా లాగించేద్దాం రండి. అన్నగారు నమస్కారం. ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే. షణ్ముఖ అండి.
షణ్ముఖ గారు.
అదే.
అంటే పద్మనాభయ్య గారు అంటే ఎవరండి?
మా నాన్నగారండి.
మీ నాన్నగారి పేరు పద్మనాభయ్య గారు.
అదే. ఆయన పేరు మీదే హోటల్ కూడా.
హోటల్ అంటే ఆయన ఉన్నప్పటి నుంచి హోటల్ ఉందండి?
అదే. ఆయనే స్టార్ట్. ఆయన టీ స్టాల్ దగ్గర నుంచి స్టార్ట్ చేశారు.
అంటే 1975 అని ఉంది, అంటే 50 ఏళ్ళు.
Yeah! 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 అంతే.
అంటే మీ నాన్నగారే రన్ చేశారండి?
నాన్నగారే. నాన్నగారు. నాన్నగారే. స్టార్ట్ ఫౌండర్ ఆయన.
ఏంటండి ఆ స్టోరీ, మీ నాన్నగారి స్టోరీ చెప్తారా ఒకసారి?
ఆయన అంటే హోటల్‌లో చిన్నంగా కాఫీ స్టాల్ పెట్టి కాఫీ స్టాల్ అది పెట్టుకొని ఆయన ఓన్‌గా చిన్నంగా అక్కడ వచ్చినోళ్ళకి టిఫిన్ కావాలంటే ఆ పూరీలు అవి వేస్తా one by one, one by one ఆయన చాలా ప్యాషన్‌తో చేసేవాడండి.
హోటల్లో పనిచేసేవారు.
అంటే ఇంట్రెస్ట్. ఆ ఫుడ్ తిన్నవాళ్ళు బావుందని చెప్పాలి. Not price గాని ఏదైనా. మేము నడిపేది కూడా అంతే.
ఆ వాల్యూస్ మెయిన్.
అంటే ఆ వాల్యూస్ అంతే. అంటే తిన్న వాళ్ళు తృప్తిగా వెళ్ళాలి. అంతే.
కానీ పద్మనాభయ్య tiffin center అనగానే అంటే చాలా రకాల tiffins ఉన్నాయి, బట్ అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ.
శుభ్రంగా ఉండాలి. అదే. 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 యాహ్! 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 యాహ్!
ఏంటి సాంబార్ స్పెషాలిటీ ఏంటి ఇక్కడ?
అంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. A to Z masala గానీ, ఏదైనా గానీ మనం సొంతంగా చేసుకోవటమే.
ఓకే అండి.
అంతే. అది ఎఫెక్ట్. అంతే. సరుకు కూడా మనం ఇంట్లో ఏదైతే ఎట్లా అయితే వాడతామో అలానే. ఈ 40, 50 ఏళ్ల నుంచి కూడా ప్రతిరోజు ఉదయం మా ఇంటికి మేము టిఫిను ఇక్కడి నుంచే వెళ్ళిద్ది.
ఇక్కడి నుంచే.
నేను మా మా నాన్నగారు మాకేం పెట్టారు, మా పిల్లలకి మేము ఎలా అంటే ఏ ఫాదర్ అయినా వాళ్ళ పిల్లలకి ఎలా పెడతాడు? బాగా పెట్టాలని.
అవును.
అక్కడ ఇంటికి ఏదైతే పంపిస్తామో ఇక్కడ కూడా అదే వండుతాం. అంటే అంత శుభ్రంగా.
అంటే కస్టమర్లు కూడా ఇంక ఇంట్లో వాళ్ళు ఏది తింటారో కస్టమర్లు అదే తింటారు, కస్టమర్లు ఏది తింటారో ఇంట్లో వాళ్ళు అదే తింటారు.
అదే. అంతే. ఆ! అంతే. అంతే. ఇంట్లో వాళ్ళు కూడా అదే. అంతే. ఈ 40 అంతే. ఇంకా అంతే ఒకటే సింపుల్. అది.
సింపుల్, ఒక్క ముక్కలో తేల్చేశారు.
అంతే.
ఏమేమి ఉంటాయండి మీ దగ్గర? అంటే సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ, ఓకే.
సాంబారు, దోస, పూరి, మామూలు కట్ పొంగలి, టమాటా బాతు, ఈ మార్నింగ్ టైం పెసరట్టు, మినపట్టు, వాటిలో ఉల్లిపాయ ఉప్మా, అల్లం మిర్చి మసాలా ఊతప్పం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం నుంచి curd rice, sambar rice, veg biryani, parotta, chapati.
ఆ! హ్మ్.
Evening 6 నుంచి వచ్చేప్పటికి రవ్వ దోశ, క్యారెట్ దోశ, రాగి దోశ, టమాటా దోశ, తర్వాత స్పాంజ్ దోశ ఇట్లా యాడ్ అవుతాయండి ఈవినింగ్.
హ్మ్. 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 అంటే సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ ఉదయం ఉదయం ఉంటదండి?
ఉదయం వరకు అంటే సింగిల్ టైం ప్రిపరేషన్ అండి దగ్గర దగ్గర అంతే.
హ్మ్. హ్మ్. సింగిల్ టైమ్ అంటే మార్నింగే పెద్ద పెద్ద గిన్నెల్లో తయారు చేస్తారు.
అంతే, ఒకసారి పెద్ద పెద్ద వాటిల్లో పెట్టేస్తారు. అంటే రద్దీ ఉన్నప్పుడు ఏంటంటే 11, 12కి అయిపోయింది.
హ్మ్.
ఒక్కోసారి ఈవినింగ్ 4 దాకా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ దీన్ని బట్టి హైవే బిజినెస్ ఎక్కువ, ట్రాఫిక్ని బట్టి బిజినెస్ అప్ అండ్ ఉందండి.
హ్మ్. కానీ ఇప్పుడు హైవే అటు బయట నుంచి వెళ్ళిపోతుంది. వస్తున్నారా?
అంటే ఒక 20% మాత్రం వేరియేషన్ ఉంది సార్.
అలవాటు అయిపోయిన వాళ్ళు ఉంటారు.
అంటే యాక్చువల్గా ఈ టైంలో హెవీ క్రౌడ్ ఉంటుంది.
ఆ! అవును.
మీతో నేను ఇలా మాట్లాడలేను, ఇవాళ మాట్లాడే పరిస్థితి ఉందంటే ఆ రద్దీ తగ్గబట్టే కొంచెం అంతే.
టైం కూడా ఉండదు. ఆ! అయినా కూడా ఎక్కడ మీకు ఎక్కడ తగ్గలేదు కదా!
అదే
ఏ సీట్లు ఖాళీ లేవు. మీ పార్కింగ్ ఖాళీ లేదు.
అదే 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 అంటే అది మనం దాన్ని ఓన్గా చేస్తాం కాబట్టి, అంటే బాగా ఇవ్వాలి అనేది ఒక కాన్సెప్ట్ అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి ఆ మౌత్ పబ్లిసిటీనే ఎవరిదైనా సరే తినాలి.
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర అంతే సార్.
కేవలం మౌత్ పబ్లిసిటీయే నిజంగా.
దగ్గర దగ్గర నెల్లూరు నుంచి, రాజమండ్రి నుంచి ఇటు వెళ్తే 10 లోపల మాత్రం తెలిసిన వాళ్ళు కంపల్సరీ ప్లాన్ చేస్తారు ఇక్కడ తినాలి తినాలి అని.
హ్మ్. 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 టిఫిన్ తినడం కోసం.
అంతే.
హ్మ్.
ఊళ్ళోది కూడా ఉంటుంది కానీ ఊరు మొత్తం అటు సైడ్ ఉంటుంది, ఒక 20-30% ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ట్రాఫిక్ లేనందువల్ల కొంచెం ఊళ్ళోది ఇప్పుడిప్పుడు ఇంక్రీజ్ అవుతుంది అంతే.
పెరుగుతుంది.
అంటే ఊళ్ళో వాళ్ళు రాకపోవడానికి టైం ఎక్కువ పడుతుందనో లేదా ఖాళీ ఉండదనో
హ్మ్. ఆ! అవును. అంటే ఇక్కడ మీ దగ్గరికొస్తే అరగంటగా, ఎందుకంటే అసలు క్రౌడ్ ఖాళీ లేదు కదా!
అది అంతేగాని లేదంటే వాళ్ళు కంపల్సరీ ఊళ్ళో వాళ్ళు నాకు తెలిసినంతవరకు వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు, పెళ్లి రోజు అప్పుడు, లేదంటే పుట్టినరోజు అప్పుడు టెంపుల్కి వెళ్ళి మాత్రం విజిట్ చేస్తారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
బాగా ఐడియా ఉంటుంది అది కొంచెం నాకు.
హ్మ్. అంటే ఏదైనా special days, special occasion డేస్‌లప్పుడు వస్తుంటారనమాట.
ఊళ్ళో వాళ్ళకి special days అప్పుడు బాగా వాళ్ళు కంపల్సరీ ఫ్యామిలీతో వస్తారు.
హ్మ్.
విడి రోజులు అంటే పాపం ఇలా కూర్చొని తినలేరు కాబట్టి కొంచెం పార్సిల్స్ ఎక్కువ ఉంటాయి అంతవరకు.
హ్మ్. హ్మ్.
పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో పద్మనాభం హోటల్ అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. దశాబ్దాలుగా ఆయన కర్ణాటక ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి ఒక చిన్న గుడిసెతో తన అనుబంధాన్ని ఇక్కడ ప్రారంభించాడు. అప్పట్లో ఆయన పెట్టిన సాంబారు వాసనలు ఇప్పటికీ పట్టణ ప్రజల్లో మదిలో గుర్తుండిపోతాయి. ఆ ఒరవడిని కొనసాగిస్తూ వాళ్ళ అబ్బాయి షణ్ముఖ్ ఇప్పటికీ అదే రుచులను అందిస్తూ ఎంతోమంది కస్టమర్లను ఆకట్టుకుంటున్నారు.
ఈ పద్మనాభ హోటలు గత 50 సంవత్సరాల నుంచి, అంటే నా చిన్నతనం నుంచే ఉంది. ఇది చాలా సాంబార్ ఇడ్లీ వడకి చాలా ఫేమస్. ఇది జాతీయ రహదారిలో ఉండటం వల్ల ఈ ప్రయాణికులందరికీ చాలా అందుబాటులో ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. దాదాపు 2 తరాలుగా వాళ్ళు ఈ హోటల్ నిర్వహిస్తున్నారు.
చిలకలూరిపేట పద్మనాభయ్య హోటల్లో మోస్ట్ ఫేమస్ ఐటమ్స్ ఏంటి అంటే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేవి మాత్రం సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ. ఇక్కడ సాంబార్ చాలా స్పెషల్ అనమాట. అందుకోసం ఈ రెండు కూడా చాలా బాగా ఫేమస్ అయిపోయాయి. 1975లో ఈ పద్మనాభయ్య గారు అనే ఆయన, ఇక్కడ కిలారి పద్మనాభయ్య గారు అనే ఆయన చిన్న టీ అండ్ కాఫీ షాప్ నడిపేవారట, అంటే టీ షాపు. ఆయన తర్వాత మెల్లిమెల్లిగా పూరీలు వేయడం, తర్వాత ఇడ్లీలు, ఇట్లా ఒక్కో ఐటమ్ ఒక్కో ఐటమ్ యాడ్ చేసుకోవడంతో ఈరోజు ఈ స్థాయికి ఎదిగింది. ప్రస్తుతానికి ఆయన లేరు. వాళ్ళ అబ్బాయిలు అలాగే వాళ్ళ వారసులు అయితే మాత్రం ఈ tiffin సెంటర్ని అయితే నడుపుతున్నారు. దాదాపు 50 ఏళ్ల లెగసీ ఈ పద్మనాభయ్య హోటల్కి అయితే ఈ చిలకలూరిపేటలో ఉందన్నమాట. ఇంతకుముందు అయితే మన NH16 అయితే ఈ హైవే నుంచి, అంటే ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఉన్న ఎదురుగా ఉన్న రోడ్డు చెన్నై శ్రీకాకుళం హైవే, ఒకప్పుడు ఇదే NH16 కింద ఉండేదన్నమాట. మనకి ఇటు నెల్లూరు వెళ్ళాలన్నా, అంటే విజయవాడ నుంచి నెల్లూరు సైడ్ వెళ్ళేది ఈ రోడ్ నుంచే వెళ్ళేవారు. ఇప్పుడైతే మాత్రం NH16 అనేది అవుట్కట్స్ నుంచి కట్ అయిందనమాట. సో అటు నుంచి గతంలో వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ టిఫిన్ చేసి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గుర్తుపెట్టుకుని మరి ఇప్పుడు ఒకవేళ హైవే అటు నుంచి వెళ్ళిపోయినా కానీ గుర్తుపెట్టుకుని మరి ఈ ఊరు లోపలికి, అంటే చిలకలూరిపేట ఊరు లోపలికి వచ్చి ఈ పద్మనాభయ్య గారి హోటల్కి వచ్చి ఈ టిఫిన్ అయితే మాత్రం టేస్ట్ చేసి వెళ్తుంటారనమాట. బట్ ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా, అంటే చిలకలూరిపేట సరౌండింగ్స్ గ్రామాలు ఉంటాయి కదా, అక్కడి నుంచి కూడా ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు. చిలకలూరిపేట ఎవరు ఏ పని మీద వచ్చినా ఇక్కడికైతే మాత్రం ఉదయాన్నే వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ టేస్ట్ చేయడానికి అయితే వస్తారు. కేవలం ఇవే కాదు, అన్ని రకాల tiffins ఉంటాయి. పూరి ఉంటుంది, దోశలు ఉంటాయి, పొంగల్ ఉంటుంది, ఇట్లాంటి అన్ని వెరైటీ ఆఫ్ tiffins కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా మంచి టేస్ట్ ఉంటాయి. చట్నీలు కూడా 2 రకాల చట్నీలు, కారపొడి ఇవన్నీ వేసి సర్వ్ అయితే చేస్తుంటారు అనమాట. ఎప్పుడు చూసినా కిటకిటలు ఆడుతూనే ఉంటుంది ఈ పద్మనాభయ్య హోటల్. అంటే ఉదయం రెగ్యులర్ tiffins ఉంటే మధ్యాహ్నం కొన్ని ఫ్లేవర్డ్ రైసెస్ సర్వ్ చేస్తుంటారు. అలాగే ఈవినింగ్ అయితే మాత్రం కొన్ని వెరైటీ ఆఫ్ దోశలు, అంటే క్యారెట్ దోశ అని, రవ్వ దోశ అని, ఇట్లా కొన్ని వెరైటీ ఆఫ్ దోశలు అయితే మాత్రం ఇక్కడ సర్వ్ చేస్తారనమాట. మనకు సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ, ఇట్లా సాంబార్తో మనం ఇక్కడ తినాలంటే మాత్రం ఉదయం మాత్రం రావాలి. ఉదయం అయితే మాత్రం ఆల్మోస్ట్ 11, 12 వరకు కూడా సాంబార్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి రెగ్యులర్గా ఈ ఫ్లేవర్డ్ రైస్లు కానివ్వండి, లేకపోతే ఈవినింగ్ దోశలు కానీ ఇవన్నీ ఉంటాయి. ప్రైసెస్ కూడా రీజనబుల్, అంటే 30 రూపీస్ నుంచి హైయెస్ట్ ప్రైస్ వచ్చి 60 రూపీస్ అంతే. మొత్తం ఓవరాల్గా అంటే 30 to 60 A item అయినా సరే ఇక్కడ 30 నుంచి 60 రూపాయలు మాత్రమే ఉందన్నమాట. చాలామందికి తెలిసిన హోటలే. నేను దీనికోసం ఐడెంటిఫికేషన్స్ ఏం చెప్పక్కర్లేదు, ఎందుకంటే పద్మనాభయ్య హోటల్ అంటేనే ఇక్కడ ఒక ల్యాండ్ మార్కు. అఫ్కోర్స్ ఎవరైనా బయట నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం గూగుల్ మ్యాప్ లింక్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని చూసుకుని రండి. కాకపోతే హైవేలో వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే, మనకి హైవేలో అయితే తగలదు ఇంతకుముందు తగిలినట్టు. సో 16లో ఉన్నప్పుడు కొంచెం మనకి గుంటూరు దాటంగానే మ్యాప్ వేసుకుంటే బెటర్, కొంచెం లోపలికి కట్ అయ్యి రావాల్సి ఉంటుంది అనమాట. సో ఆఫ్ కోర్స్ పాత కస్టమర్స్కి అయితే మనం కొత్తగా వచ్చి చెప్పేది ఏం లేదు, వాళ్ళందరికీ చాలా బాగా తెలుసు. సరే, వేడివేడి సాంబార్ ఇడ్లీ, వేడివేడి వడ మన కోసం అయితే వెయిట్ చేస్తుంది, టేస్ట్ చేసేద్దాం. ఈ నెయ్యి ఇడ్లీ అయితే తిందాం. నెయ్యి ఇడ్లీ చక్కగా కారపొడి వేసి, దీని మీద కారపొడి వేసారు, నెయ్యి వేసారు, అలాగే పక్కన కారపొడి వేసి నెయ్యి వేసి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, ఈ రెండు రకాల చట్నీలు అయితే ఇక్కడ. అబ్బబ్బబ్బా, ఎంత స్మూత్గా ఉంది ఇడ్లీ సైజు, ఇదిగో ఎంత ఉంది. నెయ్యి కూడా వేసారేమో, ఇంకా స్మూత్ వచ్చేసింది. ఫస్ట్ కారపొడితో తిందాం. నెయ్యి ఇడ్లీ గురించి చెప్పేదే ఉంది కొత్తగా, యాజ్ యూజువల్. నిజంగా నెయ్యి ఇడ్లీ అంటే అన్ని చోట్ల బాగుంటుంది, ఆ నెయ్యితో ఫ్లేవర్ వచ్చేస్తుంది. పద్మనాభయ్య గారి హోటల్ అయితే ఇంకా అదిరింది. ఆయన స్టోర్ రూమ్లో కూడా తీసుకెళ్ళి చూపించారు నాకు. నిజంగా చాలా మంచి నెంబర్ 1 క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేస్తున్నారనమాట. ఇంగ్రీడియంట్స్ అనే కాదు, లేకపోతే సాంబార్ కోసం ఈ టమాటాలు తీసుకున్నా, లేకపోతే కొబ్బరికాయలు తీసుకున్న చట్నీల కోసం, ఇవన్నీ కూడా చాలా ఏ గ్రేడ్, నెంబర్ 1 గ్రేడ్ సరుకులు అయితే వాడుతున్నారు. నిజంగా మంచి ఫ్లేవర్ ఉన్నాయి చట్నీలు కానివ్వండి, tiffins కానివ్వండి, చాలా మంచి ఫ్లేవర్ ఉన్నాయి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సరే చాలా బాగా నచ్చుతాయి. అంటే ఎక్కడ ఓవర్గా స్పైసీనెస్ కానీ లేకపోతే హార్డ్నెస్ కానీ ఎక్కడా లేదనమాట. చాలా కమ్మగా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇడ్లీ సైజ్ చూడండి, అమ్మో ఇడ్లీ బయటకు తీయడానికి ప్రయత్నించినా కూడా ఆల్రెడీ నానిపోయిందేమో, కట్ అయిపోతుంది. సాంబార్ చూసారా ఎంత చక్కగా ఉందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హోటల్లోకి రాగానే మీకు ఈ సాంబారు ఫ్లేవర్ మనల్ని ఆహ్వానిస్తుంది, మంచి కమ్మటి సువాసన వస్తుంది. బాబా ఒక టెంపుల్లో సాంబార్ అన్నం పెడితే ఎట్లా ఉంటుందో ఆ రేంజ్ ఫ్లేవరు, కర్ణాటక స్టైల్ ఫ్లేవర్ అయితే ఉందన్నమాట. బాబా బాబా బా ఏముంది స్వామి, అట్లా తింటుంటే అట్లా కరిగిపోతుంది, అంత మంచి టేస్ట్ ఉంది. కొబ్బరి చట్నీ కొంచెం వేసి ఈ కమ్మటి సాంబారు ఇడ్లీ తింటుంటే ఉంటుందండి, ఆహా.
అమోఘం. బట్ సింగిల్ సాంబార్ ఇడ్లీ తింటే హెవీ అయిపోద్ది, అంత మంచి టేస్ట్ ఉంటుంది. వడ కూడా కొంచెం టేస్ట్ చేద్దాం. సాంబార్ అయితే సేమ్, వడ సైజు కూడా చూడండి. అసలే మామూలుగానే వడ సైజు చాలా పెద్దగా ఉంటుంది, బట్ సాంబార్లో ముంచి ముంచి నాంచి నాంచిన తర్వాత దీని సైజు అయితే ఇంకా పెరిగిపోయింది. ఈ సాంబార్తో నిజంగా ఏం తిన్నా అదిరిపోద్ది, అందులో డౌట్ ఏం లేదు. టేస్ట్ మాత్రం సాంబార్ ఇడ్లీ కానీ సాంబార్ వడ కానీ, వడ అయితే కొంచెం ఆ క్రిస్పీనెస్ అయితే మాత్రం, అంటే ఎంత నానినా కానీ ఆ పై లేయర్ క్రిస్పీ ఉంటుంది కదా, ఆ క్రిస్పీనెస్ మాత్రం అక్కడక్కడ తగులుతూ ఉంటుంది అనమాట. చాలా మంచి టేస్ట్ ఉంది. సో మీరు దోశ చూస్తే బంగారు వర్ణంతో, అంటే ఆ గోల్డ్ ఫినిషింగ్ చూసారా ఎంత దోరగా ఎంత స్మూత్గా కాలిందో. నెల్లూరు కారం దోశ, ఆ ఉల్లికారం వేసి ఆ నెల్లూరు కారం దోశను అయితే మాత్రం మంచి క్రిస్పీ లుక్తో అదరగొట్టేశారు. ఇది వచ్చి మనకి టమాటా బాత్. టమాటా బాత్ కూడా మంచి పచ్చి బఠానీ, క్యారెట్, కరివేపాకు, ఆవాలు ఇవన్నీ వేసి, శనగపప్పు ఇవన్నీ వేసి చాలా బాగా చేశారు. ఇచ్చే బడేహార్ టేస్ట్. అల్లం చట్నీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఇది పూరి సైజు. పూరి సైజు చూడండి ఎంత ఉందో. ఆశీర్వాద్ ఆట వాడుతున్నారు. పూరి కర్రీ ఎంత పెద్ద సైజు పూరి. సింగిల్ పూరి అయితే 30 రూపీస్, డబల్ అయితే 60 రూపీస్ అనమాట. అలాగే ఇది వచ్చి పెసరట్టు, 3 ముక్కల పెసరట్టు అంట. చాలా మంచి స్పెషల్గా వేశారు. వా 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 వా. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ఇవన్నీ వేసి బా ఏమన్నా ఇచ్చారా పెసరట్టు, చితకొట్టేశారు. Combination upma, as usual chutneys, Nellore కారం దోశ. పూరీ కూర ఇక్కడ టేస్ట్ చేద్దాం. చట్నీలతో నంచుకుంటే బాగుంటుంది, బట్ పూరీ కూర కూడా ట్రై చేద్దాం. కమ్మగా కారంగా ఓవరాల్గా అదిరింది నెల్లూరు స్టైల్ కారం దోశ. క్రిస్పీనెస్ మాత్రం చితకొట్టేశారు, చాలా బాగుంది. 3 ముక్కల పెసరట్టు, పచ్చిమిర్చి మాత్రం చక్రాల కింద కోసారు నీట్గా. ఆ పచ్చిమిర్చి ఉల్లిపాయలు పెట్టుకుని కొంచెం ఉప్మా నంచుకుని చట్నీ నంచుకుని ప్యూర్ పెసరట్టు ఫ్లేవర్. Tiffins అయితే మాత్రం అన్నీ చాలా చాలా బాగున్నాయి. సాంబార్ మాత్రం సంథింగ్ డిఫరెంట్. ఆ సాంబార్తో ఇడ్లీ కానీ వడ కానీ మేబీ ఇంకా ఏ టిఫిన్ ఏ కాంబినేషన్ అన్నా తినొచ్చు సాంబార్తో. అంటే ఆ కాంబినేషన్తో ఏం తిన్నా చాలా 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 బాగుంటుంది అని చెప్పొచ్చు. అందులో ఎలాంటి డౌట్ లేదు. బడ్జెట్లో మంచి టేస్టీ tiffins, అదిరిపోయే సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈ చిలకలూరిపేట పద్మనాభయ్య హోటల్. ఇది చిలకలూరిపేటలో ఉన్నటువంటి పద్మనాభయ్య హోటల్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.